హాయ్ అండి, ఈరోజు నేను నిమ్మకాయ కారం చేస్తున్నానండి. కారానికి తగినన్ని నిమ్మకాయలు, 3 నిమ్మకాయలు తీసుకున్నానండి. ఈ రసం పిండుకుందాము. మిక్సీ జార్ తీసుకున్నా, ముందుగా ఎండు కొబ్బరి వేసుకున్నాను, కొద్దిగా ఉప్పు వేసుకొని పొడి కొట్టుకుంటాను. ఇలా పొడి కొట్టుకునేసినాను. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాము తగినన్ని. ఎండు మిరపకాయలు ఇలా నానబెట్టుకున్నాను, ఒక అరగంట నానాయి. ఎందుకంటే మెత్తంగా మెరుగుతుంది, బాగా కలర్ వస్తుంది. అందులోకి సరిపడేమైన ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఈ వాటర్ వేసుకోవచ్చు ఎండుమిరపకాయలు. ఇందులోకి తగినంత నిమ్మరసం వేసుకుందామండి. చూసుకుంటూ వేసుకోవాలా పులుపు కారము. మెత్తగా పేస్ట్ లాగా కొట్టుకున్నాము. చూడండి, ఇలా పేస్ట్ కొట్టుకున్నానంత మెత్తగా. ఉప్పు కారం అన్నీ సమంగా చూసుకోవాలా. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకుంటున్నాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు చేసేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు, కొద్దిసేపు ఏగనిద్దామండి. వేగేసినాయి ఉల్లిపాయ. ఇందులోకి ఇప్పుడు కారం వేసేసుకోవాలా. కొద్దిగా పసుపు, ఉప్పు కారం సమంగా చూసుకోండి. పులుపు కారం అన్నీ ఉండేట్టుగా. ఏదైనా తక్కువ ఉంటే ఉప్పు పులుపు వేసుకోవచ్చు. నాకైతే సరిపోయినాయి 3 నిమ్మకాయలు, రసం బాగా వస్తుంది. మిక్సీ కొట్టుకున్న వాటర్ చాలు, వాటర్ అవసరం లే, రోంత వాటరే. అదంతా ఇమిరిపోయిందాక ఉడకనిద్దాము. పచ్చివాసన ఉంటుంది కదండి, ఆ పచ్చివాసన అనేది పోతుంది. ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి.
చూడండి, వాటర్ అనేది లేకుండా ఈ మాదిరిగా ఉడకనిచ్చినాను. ఇలా ఆయిల్ బయటకు వచ్చేట్టుగా ఉడకనిచ్చుకుంటే 2 వారాల పాటు బయట పెట్టినా ఏం కాదు, బూజెక్కదు. ఫ్రిడ్జ్లో అవసరం లేదు, ఇంత బాగుంటుంది. ఊరే కొద్దీ చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. పులుపు కారం బాగా దిగుతుంది. రెడీ అయిపోయిందండి నిమ్మకాయ కారం. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. 2 వారాల పాటు బయట ఉన్న ఏం కాదు, ఫ్రిడ్జ్లోనే పెట్టిన అవసరం లే. లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్ అండి.